హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో నేను మనం వాడని బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, కొన్నిటిని కుట్టించుకోకుండా అలా ఉంచేస్తూ ఉంటాము, వాటిని ఎలా రీయూజ్ చేయాలి అన్నది చూపిస్తాను. ఫస్ట్ ఐడియా వచ్చేసి ఇదిగోండి, ఇలాగ క్లాత్ తీసుకొని దాన్ని మన రెక్టాంగిల్ పీసెస్ కట్ చేసుకోవాలండి. ఈ సైజ్ వచ్చేసి మనకు కావాల్సిన సైజ్ తీసుకోవచ్చు, అంటే మనకి ఎంత పెటల్ కావాలి అన్న దాన్ని బట్టి చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను వచ్చి ఇదిగోండి ఇలాగా ఫస్ట్ మనం ఏ సైజ్ అయితే తీసుకుంటున్నామో మిగతావన్నీ కూడా అదే సైజ్ తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా రెక్టాంగిల్ పీస్ కట్ చేసుకుంటున్నాను. ఇలా మనకి ఎన్ని పీసెస్ కావాలనుకుంటే అన్ని పీసెస్ కట్ చేసుకోవాలి. ఇలా ఒకవైపు నుంచి స్టార్ట్ చేసి ఒక మూల నుంచి దానికి క్రాస్గా ఇట్లా ఆపోజిట్ సైడ్లో ఉన్న మూలకి ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలాంటి పీసెస్ వచ్చి నేను ఒక 15 రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఏంటంటే రెండింటిని కలిపి జాయిన్ చేసుకోవాలి. ఏదైనా వైర్ తీసుకోవాలండి. ఇక్కడ నేను హాట్ గ్లూ పెడుతున్నాను. ఇలా గ్లూ పెట్టేసేసి ఆ గమ్ పెట్టిన దానిపైన ఇదిగోండి ఈ విధంగా వైర్ ఇట్లా అతికించేసి దీనిపైన ఇంకొంచెం మళ్ళీ గమ్ పెట్టుకోవాలి. ఫాస్ట్ గ్లూస్ ఏదైనా వాడచ్చండి. ఫెవికాల్ అయితే టైం పడుతుంది ఆరటానికి, అందుకని నేను ఇక్కడ ఈ హాట్ గ్లూ వాడుతున్నాను. ఇదిగోండి ఇది ఆరిపోయిన తర్వాత ఇలా ఎడ్జెస్ వచ్చేసి చివర్లో మనకి ఇలా రౌండ్గా పెటల్ షేప్లో వచ్చేటట్టు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని పీసెస్ కావాల్సి వస్తే అన్ని రెడీ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక 15 రెడీ చేసుకున్నాను ఈ విధంగా. ఇది క్లాత్ కదండి, పోగులు వచ్చేస్తూ ఉంటాయి కదా దారపు పోగులు, అలా రాకుండా ఉండటానికి ఇలా అగరబత్తి తీసుకొని ఇట్లా వెలిగించుకొని చుట్టూతా కూడా నిప్పుతోటి ఇలా కాల్చుకుంటూ వచ్చేసేయాలండి. ఇలా చుట్టూతా అంటించేస్తూ ఉంటే ఆ ప్లేస్లోంచి పోగులు రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం మనకి ఎన్ని అవసరం పడితే అన్ని రెడీ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ 15 రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక్కొక్క దాన్ని ఇదిగోండి ఈ విధంగా వెనక్కి కొద్ది కొద్దిగా ఇలా బెండ్ చేసుకోవాలి. మనకి ఏంటంటే పెటల్స్ స్ట్రైట్గా కాకుండా ఇలా వంపుగా ఉంటాయి అన్నమాట. తర్వాత ఇలా వైర్ ముక్కలు కొన్ని తీసుకొని వాటికి చివర్లో ఇట్లా డ్రాప్ లాగా అతికించుకోవాలన్నమాట హార్డ్ గ్లూని. దీన్ని ఇలా ఉంచితే కాసేపటి తర్వాత ఆరిపోతుందండి, గట్టిగా అయిపోతాయి అన్నమాట. తర్వాత వీటిని వచ్చేసి ఇలా పక్కకు తీసేసుకొని వీటికి మనం కావాల్సిన కలరు వేసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి మొత్తం ఎల్లో కలర్ అప్లై చేసుకుంటున్నాను. ఇవి ఏంటంటే మనకి ఫ్లవర్ మధ్యలో స్టేమెన్స్ లాగా అనమాట. ఇదిగోండి ఈ విధంగా రెడీ అయిపోయింది కదా. మనకి మధ్యలో పువ్వు మధ్యలో ఉంటాయి కదా కాడలాగా, వాటి కోసం అనమాట. తర్వాత ఇట్లా గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ ఇంకొకటి తీసుకుంటున్నాను. ఇక్కడ దీన్ని ఏంటంటే మనం లీఫ్ మనకి ఎంత సైజ్ కావాలన్నా చూసుకొని దాని ప్రకారం కట్ చేసుకోవాలండి. ఒకటి మనం ఏదైనా ఒక సైజు అనుకొని ఆ సైజ్ కట్ చేసుకొని దాని ప్రకారమే మిగతావన్నీ కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి ఈ విధంగా నేను కొన్ని రెడీ చేసుకున్నాను. దీనికి హార్డ్ గ్లూ పెడుతున్నాను. ఇట్లా ఫస్ట్ కాడకి మనం ఏంటంటే ఇది వైర్ పెట్టుకోవటం కోసం ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకొని గ్లూ పెట్టుకొని దానిపైన ఇలా కాడలాగా ఇది పెట్టేసి వైరు దానికి చుట్టూతా ఇదిగోండి ఇలాగా లీఫ్ షేప్లో కావాలి కాబట్టి ఆ షేప్లో గ్లూ రాసేసి ఈ పక్కనున్న కొంచెం క్లాత్ దానిపైన ఇలా వేసేస్తే మనకి రెండు పొరల మీద ఉంటుందన్నమాట. ఇక్కడ క్లాత్ మధ్యలో వచ్చేసి వైర్ ఉంటుంది. ఇదిగోండి ఇది కొంచెం ఆరనిచ్చిన తర్వాత దీన్ని మనం ఏ సైజు మనకు కావాలో ఆ సైజులో మనం ఇట్లాగా లీఫ్ షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఎన్ని మనకి లీవ్స్ కావాల్సి వస్తే అన్ని లీవ్స్ రెడీ చేసుకోవాలి. దీనికి కూడా ఏంటంటే చివర్లో అంచులు పోగులు రాకుండా ఉండటం కోసం అంచుల్ని ఈ విధంగా కాల్చుకోవాలండి అగరబత్తితోటి. ఇదిగోండి మొత్తం రెడీ అయిపోయాయి. తర్వాత ఇందాక మనం కాడల్ని కలర్ వేసుకున్నాం కదా, అది వైర్ ముక్కలకి వాటిని ఇలాగా ఒక 5 తీసుకొని దీనికి దారం చుట్టుకుంటున్నానండి. ఇదేంటంటే కదలకుండా ఉండటం కోసం ఇలా దారం పెట్టేసి ఫస్ట్ కట్టుకుంటున్నాను ఇలాగా. తర్వాత చుట్టూతా వచ్చేసి ఒక 5 రెడ్ కలర్ క్లాత్ తోటి చేసిన పెటల్స్ ఉన్నాయి కదా, వాటిని ఈ విధంగా ఒకటొకటి పక్క పక్కనే పెట్టుకుంటూ ఇలా దారంతో ముళ్ళు వేసుకుంటూ వచ్చేసేయటమే. ఇలాగ మొత్తం 5 అరేంజ్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా 3 పెట్టినా బాగుంది, కాకపోతే నేను 5 పెడుతున్నాను. ఇది మనం ఇలాగ షేపు అది సైజ్ వచ్చేసి మనం నేను ఇంత పెద్దగా తీసుకున్నాను కండి, ఇలా కాకుండా కొంచెం చిన్న సైజులో కూడా తీసుకోవచ్చు. ఏదైనా ఫస్ట్ ఒకటి కొలతకి మనం ఒక సైజ్ కట్ చేసుకొని దాని ప్రకారమే మిగతావన్నీ కట్ చేసుకుంటే సరిపోతుందండి. దీనికి ఏం ప్రత్యేకంగా కొలత అంటూ ఏం చెప్పట్లేదు నేను ఇక్కడ, అందుకని ఇది మధ్యలో వచ్చేసి కొంచెం గ్లూ పెట్టేసేసి హార్డ్ గ్లూ పెడుతున్నానండి, కొంచెం గట్టిగా ఫిక్స్ అవడానికి అనమాట. దారంతో ముళ్ళు వేసినా కానీ చుట్టూతో ఇలా గ్లూ పెట్టిన తర్వాత ఒకసారి సెట్ చేసుకుంటే ఇక కదలకుండా ఉంటాయి. ఇదిగోండి ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి కింద కాడ ఉంటుంది కదా, మన వైర్లు కింద వైపు ఉన్నాయి కదా, ఆ వైర్లకి ఇక్కడ అది ఫ్లోరల్ టేప్ చుట్టుకుంటూ వస్తున్నాను. ఇలా అయినా చుట్టుకోవచ్చు, లేదంటే గ్రీన్ కలర్ పాలిథిన్ కవరు, లేదు ఇంకా మనకు కావాల్సి వస్తే గ్రీన్ కలర్ క్లాత్ ఏదైనా తీసుకుని క్లాత్ కూడా ఇలా చుట్టుకుంటూ వచ్చేసేయచ్చు అండి. చివరి స్టార్టింగ్ కొద్దిగా గ్లూ పెట్టేసి ఇలా చుట్టుకుంటూ వచ్చేసేయచ్చు. అయితే కొద్దిగా చుట్టిన తర్వాత మనం లీవ్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, రెడీ చేసుకున్న లీవ్స్ని వాటి కింద వైర్ ఉంది కదా, ఆ వైర్ని తీసుకొచ్చి ఇదిగోండి ఈ విధంగా సెట్ చేసుకుంటూ టేప్ చుట్టుకుంటూ వచ్చేసేయటమే. ఈ విధంగా కింద వరకు కూడా ఇలా టేప్ చుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఫ్లవర్స్ వచ్చేసి నేను మొత్తం 3 ఫ్లవర్స్ రెడీ చేసుకున్నాను. 15 పెటల్స్ రెడీ చేసుకున్నాను అన్నాను కదా, అలాగా ఇప్పుడు ఈ 3 ఫ్లవర్స్ రెడీ చేసుకుని ఇదిగోండి దీనికి ఒకదానికి కొంచెం కింది వైపుకి కొద్దిగా కాడ ఎక్కువ ఉండే విధంగా పెట్టుకొని మీ ముందు రెడీ చేసుకున్న దాన్ని ఇదిగోండి దీంతో అటాచ్ చేసి ఈ విధంగా కొంచెం కొంచెం కిందకి చుట్టుకున్న తర్వాత మూడోది ఇంకో పెటల్ తీసుకొచ్చి దాన్ని కూడా ఇలా చుట్టూ చుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా మొత్తం 3 రెడీ అయిపోయాయి. అయితే వీటిని ఏంటంటే ఇక్కడ నేను పెద్దవి కాబట్టి 3 రెడీ చేసుకున్నానండి. కొంచెం చిన్న ఫ్లవర్స్ అయితే కనుక ఇంకా ఎక్కువ కూడా రెడీ చేసుకోవచ్చు. తర్వాత ఇది ఒక బాటిల్ అండి, జ్యూస్ బాటిల్. దీన్ని ఇక్కడ ఆల్రెడీ డిజైన్ ఉందన్నమాట, అక్కడ ఏదో వంపులాగా ఇచ్చాడు. దాని అక్కడ వరకు మాత్రం ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న బాటిల్కి దీనికి కలర్ అప్లై చేస్తున్నాను. మొత్తం కలర్ వేసుకున్న తర్వాత దీనిపైన గోల్డ్ కలర్ తోటి పైన కింద జస్ట్ లైన్ లాగా డ్రా చేసుకొని దీనిపైన ఫ్లవర్స్ లాగా ఇదిగోండి ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను. మన ఇష్టం, ఎలా అయినా డిజైన్ వేసుకోవచ్చు. ఇంకా ఏవైనా కుందన్స్, బీడ్స్ అలాంటివి కూడా అంటించుకోవచ్చు. నేనైతే ఇదిగోండి ఈ విధంగా పెయింట్ చేసుకుంటున్నాను, సింపుల్గా అయిపోతుందని చెప్పేసి. ఇది మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇందాక మనం రెడీ చేసుకున్నది ఉంది కదా, దాన్ని దీంట్లో లోపల పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ దీంట్లో కింద కొంచెం న్యూస్ పేపర్ పెట్టుకుంటున్నాను. ఇలా న్యూస్ పేపర్ పెట్టిన తర్వాత దీనిపైన ధర్మాకోలు షీట్ ఉంటుంది కదా, దాన్ని ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకొని ఈ పేపర్స్ పైన పెట్టేసి మనం ఇందాక రెడీ చేసుకున్న ఫ్లవర్ వాజ్ బొకే ఉంది కదా, ఆ కాడని ఇదిగోండి దీంట్లో ఈ విధంగా ధర్మాకోల్లో గుచ్చేస్తే ఫ్లవర్ వాజ్ రెడీ అయిపోయింది. సింపుల్గా క్లాత్ తోటి చేసిందండి ఇది. మనం క్లాత్తో చేసింది అని చెప్తే కానీ అర్థం కాదనమాట, అంత బాగా వచ్చింది. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ సెకండ్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా బ్లౌజ్ పీసేనండి. క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్స్ పై నుంచి ఈ విధంగా రౌండ్గా ఏదైనా సర్కిల్ ఉన్నదాన్ని రౌండ్గా ఉన్న వస్తువు ఏదైనా పెట్టుకొని ఈ విధంగా అవుట్లైన్ డ్రా చేసుకుంటున్నాను. మరీ పెద్దది గాజ్ అంత సైజ్ బాగుండదండి, కొంచెం చిన్నవైతేనే బాగుంటుంది అనమాట. ఈ విధంగా ఫ్లోరల్ టేప్లో వచ్చే మధ్యలో అట్ట ఉంటుంది కదా రౌండ్, దాంతో గీసుకున్నాను నేను ఇక్కడ. ఇదిగోండి ఈ విధంగా గీసుకున్న తర్వాత ఇలా అవుట్లైన్స్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా మనకి మొత్తం ఎన్ని కావాలనుకుంటే అన్నీ ఇలా సర్క్యులర్ షేప్లో ఈ విధంగా రౌండ్గా పీసెస్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీటికి ఏంటంటే సెంటర్లో మనం ఒక్కొక్క పీస్ ఇదిగోండి ఈ ఒక పీస్ని పూర్తిగా కట్ చేయకుండా సెంటర్ వరకు ఇదిగోండి హాఫ్ పార్ట్ ఈ విధంగా కట్ చేసి ఇట్లా పక్క నుంచి ఇంకొక పీస్ ట్రయాంగిల్ షేప్లో ఈ విధంగా కట్ చేసి పక్కకు తీసేయాలి. తర్వాత ఇలా ఒకవైపు గ్లూ పెట్టేసేసి ఆపోజిట్ సైడ్ పక్కన ఉన్నదాన్ని ఇదిగోండి దీనిపైకి ఈ విధంగా పెట్టేస్తే మనకి ఇలా కోన్ షేప్ వస్తుంది అనమాట. దీన్ని కూడా పోగులు రాకుండా ఉండటం కోసం ఇదిగోండి అంచులు ఈ విధంగా కాల్చుకోవాలి అగరబత్తితో. ఇదిగోండి అన్నీ కాల్చేసిన తర్వాత ఇంకొకటి వచ్చేసి ఇలా కాల్చిన వాటికి కొంచెం లోపలికి ఇలా నొక్కులు పెడుతున్నానండి. ఇట్లా రెండు రకాలు తీసుకున్నాను నేను. ఒకటి వచ్చేసి అంచులు మామూలుగా కట్ చేసి అది అంటించుకున్నవి కాల్చుకున్నవి, ఇంకొకటి వచ్చేసి ఇలా లోపలికి గుంటలాగా పెట్టినవి అనమాట. ఇట్లా రెండు రకాలు రెడీ చేసుకున్నాను. తర్వాత ఇది ఇంకొక బ్లౌజ్ పీస్ అండి. దీంట్లో కూడా మనం కావాల్సిన పీస్ ఎంత కావాలనుకున్న దాన్ని బట్టి కట్ చేసుకుంటామే. దీన్ని కూడా నేను పీసు రౌండ్గా కట్ చేసుకుంటున్నాను.
ఫస్ట్ ఒక పీస్ కట్ చేసుకొని దాని సహాయంతో మిగతా పీసులన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని సేమ్ ఇందాకట్లాగానే రౌండ్గా ఉన్నది ఏదైనా పెట్టుకొని డ్రా చేసుకొని ఇట్లా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా రౌండ్ షేప్లో కట్ చేసుకున్న వాటిని ఇందాక మనం ఎలా అయితే వైలెట్ కలర్ క్లాత్ని రెడీ చేసుకున్నామో దీన్ని కూడా అలాగేనండి సెంటర్కి కట్ చేసి ఇదిగోండి ఇలా ఒకదానిపైకి ఒకటి ఈ విధంగా పెట్టేసి గ్లూ అంటించేసుకోవటమే. హార్డ్ గ్లూ పెడుతున్నాను నేను ఇక్కడ. హార్డ్ గ్లూ పెట్టేసి ఇదిగోండి ఒకదానిపైకి ఒకటి ఇలా ఎక్కిచ్చేస్తే మనకి ఇలా కోన్ షేప్ రెడీ అయిపోతుంది. వీటికి కూడా సేమ్ ప్రాసెస్ అండి, అంచులు కాల్చుకోవాలన్నమాట. పోగులు రాకుండా ఉండటం కోసం అంచులు మెయిన్ కాల్చుకోవటం అండి. ఇదిగోండి మొత్తం రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఇట్లా వైర్ తీసుకుంటానండి. వైర్ తీసుకొని గ్లూ పెట్టేసి ఇదిగోండి ఇలాగా ఈ కోన్ షేప్లో ఉన్న వాటిని క్రీమ్ కలర్ వాటిని కింది వైపు అంటించుకుంటున్నాను. అంటే ఇలా కిందికి కనపడేటట్టుగా అనమాట, గొడుగు టైప్లో వచ్చేటట్టుగా క్రీమ్ కలర్ వాటిని వాడుతున్నాను. ఈ వైలెట్ కలర్ వచ్చేటప్పటికి రివర్స్లో అంటించుకుంటున్నానండి, పైకి చూస్తున్నట్టుగా ఉండేటట్టుగా అనమాట. ఈ విధంగా మొత్తం సేమ్ అన్నిటినీ కూడా ఇదే ప్రాసెస్లో అంటించుకుంటున్నాను. క్రీమ్ కలర్వి కిందికి చూస్తున్నట్టు, వైలెట్ కలర్ ఏమో పైకి చూస్తున్నట్టుగా అంటించుకుంటున్నాను. ఇదిగోండి వీటిని ఇట్లా కొంచెం ఆగితే ఆ గమ్ పెట్టాం కదా అది ఊడిపోకుండా ఉంటుంది. తర్వాత వీటికి వచ్చేసి అంచులకి ఇదిగోండి ఎల్లో కలరు ఈ విధంగా అంచులు జస్ట్ అట్లా లైన్ లాగా డ్రా చేసుకుంటున్నాను. ఒకటేమో మామూలుగా కాల్చినవి ఉన్నాయి, ఒకటేమో కొంచెం వంపు తిరిగి ఉన్నాయి కదా. తర్వాత క్రీమ్ కలర్ దానికి వచ్చేసి రెడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా కలర్స్ అంతా వేసి ఆరిపోయిన తర్వాత ఇప్పుడు వీటికి కింద ఫ్లోరల్ టేప్ చుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా మొత్తం రెండింటికి కూడా చుట్టేసి రెడీగా పెట్టుకున్న తర్వాత వైలెట్ కలర్ అయిపోయిన తర్వాత క్రీమ్ కలర్ దానికి చుట్టుకుంటూ రావాలి. ఇవి అయిపోయినాయి కదా. నెక్స్ట్ ఇదిగోండి క్రీమ్ కలర్ దాన్ని కొంచెం ఇట్లా పైకని క్లాత్ని ఇక్కడ కింద నుంచి ఫోల్డ్ చేసుకుంటూ ఇలా వచ్చి కొద్దిగా చుట్టుకున్న తర్వాత వైలెట్ కలర్ దాన్ని ఇదిగోండి ఈ విధంగా ఒకటి పెట్టుకొని కొంచెం కిందకి చుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకటి తీసుకొని దాన్ని కూడా ఇట్లా పక్క నుంచి పెట్టుకుంటూ ఇలా చివరి వరకు చుట్టుకుంటూ వచ్చేసి కట్ చేసేసి వైట్ టేప్ని. ఇదిగోండి ఇలాగా మొత్తం నాకు 7 రెడీ అయ్యాయండి. మొత్తం రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒక కప్పు, ఇది వాడని బ్రేక్ అయిన కప్పు అండి, దాంట్లో కొంచెం న్యూస్ పేపర్ పైన థర్మాకోల్ షీటు పెట్టేసి దాని మీద ఈ విధంగా గుచ్చేస్తూ ఉన్నాను. ఇవి పేపర్తో చేసిన వాటిలాగా అనిపిస్తున్నాయి కానీ ఇవి క్లాత్ అండి. ఇలా క్లాత్ను కూడా మనం ఈ విధంగా ఫ్లవర్స్ రెడీ చేసుకోవడానికి వాడుకోవచ్చు అనమాట. మీకు ఈ 2 ఐడియాస్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.